చిత్ర వినోద్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని ఇంటికి రావడంతో పిల్లలు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి, 2 రోజుల తర్వాత కదా పెళ్ళని చెప్పారు, మరి వీళ్ళు ఇప్పుడే పెళ్లి చేసుకుని వచ్చారేంటి అని చెప్పి పిల్లలు షాకింగ్గా చూస్తూ ఉంటే వాళ్ళు గడప దగ్గరికి రాగానే అమర్ హారతి ఇవ్వమని చెప్పి బాగీకి సైగ చేస్తూ ఉండడంతో హారతి ప్లేట్తో బాగీ రెడీగా నిలబడి వాళ్ళకి హారతి ఇస్తూ ఉంటుంది. ఇక చిత్ర ఎంతో గర్వంగా బాగీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరూ కూడా బాగి హారతిచ్చి బొట్టు పెట్టాక కుడికాలు పెట్టి లోపలికి రామ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అక్కడ ఒక బియ్యపు చెంబుని కూడా ఉంచుతారు. దాన్ని తన్ని లోపలికి రమ్మని చెప్పడంతో అప్పుడు చిత్ర బాగి మీద ఉన్న కోపంతో ఆ చెంబుని గట్టిగా తంతుంది. ఇక దాంతో ఆ చెంబు వెళ్ళి బాగి తలకి తగలడంతో తన తలకి గాయమయ్యి రక్తం కూడా వస్తూ ఉంటుంది. అమర్ ఎంతో సీరియస్గా చిత్రని ఒక చూపు చూస్తూ ఉంటాడు. ఇక చిత్ర అమాయకంగా ఫేస్ పెట్టి, సారీ అండి, నేను కావాలని చేయలేదు. ఈ బియ్యం చెంబుని ఇంత గట్టిగా తన్నకూడదని నాకు తెలియదు. ఆశ్రమంలో పెరిగాను కదా, అనాథని కదా, చిన్నప్పటి నుండి నేను ఏ ఫంక్షన్స్కి వెళ్ళలేదు, అందుకే నాకు ఇటువంటివి తెలియదు అని చెప్పి, అయినా మీరు అక్కడెందుకు నిలబడ్డారండి, కాస్త దూరంగా ఉండాల్సింది కదా. ఇప్పుడు చూడండి, నేను ఇంట్లోకి అడుగు పెడుతూనే మీ రక్తాన్ని కళ్ళ చూశానని అందరూ నా గురించి తప్పుగా అనుకుంటున్నారు అని చెప్పి Chitra sorry uncle, sorry aunty అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఏంటమ్మాయి నువ్వు అంత గట్టిగా ఎవరైనా తంతారా, అయినా నువ్వు సారీ చెప్పాల్సింది మాకు కాదు బాగీకి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అత్తయ్య మామయ్య ఏం కాదులేండి, తగ్గిపోతుందిలేండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. వద్దులు వినోద్, చిన్న గాయమే కదా, నేను పసుపు పెట్టుకుంటాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక బయట నుండి ఆరు కూడా ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. ఈ చిత్ర కావాలని చేస్తుంది అని ఆరు మనసులో అనుకుంటుంది. ఇక ఆ తర్వాత అమర్ మనోహరితో వినోద్ని చిత్రని లోపలికి తీసుకువెళ్ళమని చెప్పడంతో చిత్ర వినోద్ ఇద్దరు కూడా మనోహరితో పాటు గదిలోకి వెళ్తారు. ఇక గదిలోకి వెళ్ళాక వాళ్ళ మెడల్లో ఉన్న దండల్ని తీసి పక్కకు పెట్టేస్తారు. వినోద్కి ఇంతలో ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడడం కోసం అని చెప్పి పక్కకు వెళ్ళిపోతాడు. ఇక బాగీకి గాయం అవ్వడంతో అందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత చిత్ర మనోహరి ఇద్దరు మాత్రమే గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. చిత్ర, నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నువ్వు మామూలు దానివి కాదు, మొత్తానికి అనుకున్నది సాధించావు, ఈ ఇంటికి కోడలు అయిపోయావు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. వస్తూ వస్తూనే ఆ బాగీకి గాయమయ్యేలాగా చేశావు, అది ఏమీ అనలేక అలా మౌనంగా ఉండిపోవడంతో అసలు నాకు ఎంత ఆనందం వేసిందో తెలుసా. ఇన్ని రోజులు ఇంట్లో ఎవరూ కూడా దాన్ని ఒక్క మాట కూడా అననిచ్చేవారే కాదు, కానీ ఈరోజు ఎవరు నిన్ను ఏమీ అనలేక అలా మౌనంగా ఉండిపోయారు. అసలు సూపర్ నువ్వు అని చెప్పి మనోహరి చిత్రని పొగుడుతూ ఉంటుంది. ఈ మాత్రం దానికి ఇలా సంతోషపడితే ఎలా మనోహరి? రేపటి రోజున నేను ఆ బాగిని శాశ్వతంగా అమర్కి దూరం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి అది అంత ఈజీ కాదు చిత్ర అని చెప్పి, అమర్కి ఆల్రెడీ బాగి మీద ప్రేమ మొదలైపోయింది. బాగి మీద అమర్కి ప్రేమ ఉంది కాబట్టి నువ్వు అంత సులువుగా దాన్ని బయటకు గెంటేలేవు. అమర్ ప్రేమ గురించి నీకు తెలియదు అని అంటూ ఉంటే నా పగ గురించి కూడా నీకు తెలియదు మనోహరి. దీన్ని అడ్డం పెట్టుకొని నేను బాగిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టబోతున్నాను. ఇప్పుడు ఈ ఇంట్లో బాగికి ఎంత పవర్ ఉంటుందో నాకు కూడా చిన్న కోడలుగా అంతే పవర్ ఉంటుంది అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక మనోహరి, నువ్విప్పుడు చిన్న కోడలుగా ఎంట్రీ ఇచ్చావు, త్వరలోనే నేను కూడా పెద్ద కోడలుగా ఎంట్రీ ఇస్తాను. అప్పుడు ఇద్దరం కలిసి ఈ ఆస్తి అంతా కూడా కాజేద్దామని చెప్పి ఇక ఇద్దరు నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. మరో పక్క బాగి గదిలో ఒంటరిగా కూర్చొని జరిగిన దాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఇక బాగిని చూసి ఎంతో బాధగా పసుపు తీసుకువచ్చి తనకు పసుపు రాసి ఇక ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు బాగి, ఏమండి జరిగిన దాని గురించి మీరు ఏం బాధపడకండి, చిన్న దెబ్బే కదా తగ్గిపోతుందని చెప్పి బాగి అంటూ ఉంటుంది. బాగి, ఒక్క మాట అడుగుతాను చెప్తావా? అక్కడ నువ్వు చిత్ర మీద మండిపడచ్చు, అరవచ్చు, కానీ నీకు అన్ని రైట్స్ ఉండి కూడా చిత్రని ఏమీ అనలేదు ఎందుకు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏమండి అక్కడ అత్తయ్య మామయ్య కూడా ఉన్నారు, వాళ్ళ ముందు నేను మాట్లాడితే వాళ్ళ గౌరవాన్ని తగ్గించిందని అవుతాను, అందుకే నేను ఆ పని చేయలేదు. ఆరు అక్కైనా మీరైనా ఎప్పటికీ ఈ కుటుంబం కలిసి ఉండాలని కోరుకుంటారు. నేను కూడా అలాగే కోరుకుంటున్నాను. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ కుటుంబాన్ని విడిపోనివ్వను. చిత్ర కావాలని ఇదంతా చేసిందని నాకు తెలుసు, ముందు ముందు ఇంకా చాలా చేస్తుందని కూడా తెలుసు. అయినా సరే మనం మౌనంగా అవన్నీ భరించాలండి. వినోద్ ఏ చిత్రానైతే ప్రేమించాడో అటువంటి చిత్రని వినోద్కి తిరిగివ్వాలి, చిత్రని మార్చుకోవాలని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక ఇదంతా కిటికీ దగ్గర ఉండి ఆరు వింటూ, బాగి ఆ చిత్ర మారదు, ఎందుకంటే ఆ మనోహరి చిత్ర ఇద్దరు రాక్షసులతో సమానం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే బాగి, ఏమండి ఈ కుటుంబాన్ని ఈ కుటుంబంలో వాళ్ళందరినీ నేను చూసుకుంటాను, మీరు రిలాక్స్డ్గా ఉండండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అమర్ బాగి మీద ప్రేమతో బాగిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక ఆరు వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో సంతోషపడిపోతూ మొట్టమొదటిసారి ఆయన బాధతోనో జాలితోనో కాకుండా ప్రేమతో బాగిని హగ్ చేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది దేవుడా అని చెప్పి ఆరు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరో పక్క రణవీర్ కార్లో వస్తూ ఉంటాడు. ఇక అలా కార్లో వస్తూ మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి, నేను హైదరాబాద్ వచ్చాను, అర్జెంటుగా నేను కలవాలి అని అంటూ ఉంటే, ఇప్పుడా కుదరదు రణవీర్, నువ్వు కూడా జర్నీ చేసి వచ్చి ఉంటావు కదా, రెస్ట్ తీసుకో, రేపు ఎప్పుడైనా కలుద్దాం అని అంటూ ఉంటుంది. కుదరదు మనోహరి, నేను హైదరాబాద్ వచ్చింది అంజు కోసం.
అంజు ప్రాణాలు తీయడానికి నువ్వు నాకు సాయం చేయాలి. ఎందుకంటే అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా నా మీద కేసు పెడతానంటూ నా చుట్టూ తిరుగుతున్నారు. ఒక్కసారి నేను జైలుకు వెళ్తే మళ్ళీ నిన్ను కలవడం అంటూ కుదరదు. అందుకే ఎలాగైనా సరే అంజు ప్రాణాలు తీయాలి, అందుకు నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. రణవీర్, ఈరోజే చిత్ర వినోద్ల పెళ్లి జరిగిపోయింది. ఇంట్లో పరిస్థితులు ఏవి కూడా బాగోలేదు, కాబట్టి నాకు కొంచెం టైం ఇవ్వు అని చెప్పి మనోహరి రణవీర్ని బతిమలాడుతూ ఉంటుంది. రణవీర్ ఫోన్ పెట్టేస్తాడు. ఎవరు మనోహరి? నీ ఎక్స్ హస్బెండా అని చెప్పి అంటూ ఉంటే, అవును అతనే ఫోన్ చేసి ఒకటే చావగొడుతున్నాడు, త్వరగా ఇతన్ని వదిలించుకొని అమర్తో నా పెళ్లి జరిగిపోతే బాగుండు అని చెప్పి మనోహరి చిత్రకి చెబుతూ ఉంటుంది. మరోపక్క అంజు గుమ్మం దగ్గర నిలబడి చిత్ర అసలు ఆ చెంబుని ఎలా తన్నిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు మిగతా ముగ్గురు పిల్లలు కూడా ఏంటి ఇదో పెద్ద సైంటిస్ట్ లాగా ఫీల్ అవుతుంది, అసలు ఏం చేస్తుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.